కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా అల్లూరులో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నివాసంలో కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులు, అనుచరులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఎందుకంటే ఒక సమస్య బాగా జరిగింది అక్కడ. అది విష్ణన్న చెప్పాడు. అది పునరావృతం కాకుండా అందరినీ కాపాడుకోవాలని ఒకటికి రెండు సార్లు చెప్తూ సెలవు తీసుకుంటాం.
లాస్ట్ దాకా ఓదార్చి నేనున్నాను. ఎక్కువ టైం కేటాయించేది మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారే. ఈరోజు ఫిషర్మ్యాన్కి ఏదైనా ఇబ్బంది జరిగితే ఆ రోజు 90, 91లో నాకు గుర్తులేదు కానీ డేటు, 84 గ్రామాల్లో 86 గ్రామాల్లో గొడవలు.
మా సమస్య వచ్చినప్పుడు కనిపించేది మాకు విష్ణువర్ధన్ రెడ్డి గారి కుటుంబం ఒకటి, ఆ యాప చెట్టు ఒకటి, ఆ చెట్టు నీడ మాకు కనిపించేది. అది మేము ఏ రోజు వదలం. ఆ చెట్టు ఉన్నంత వరకు, మా మత్స్యకారుల గ్రామాలు ఉన్నంత వరకు ఈ ఇంటిని మాత్రం మేము దాటిపోయే ప్రసక్తే లేదు. ఇదే సభాముఖంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, మా ఆరాధ్య దైవమైనటువంటి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి చేతులు ఎత్తుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు దాకా ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా గత 5 సంవత్సరాల ముందు టీడీపీలో చేరడం జరిగింది, కండక్ట్ చేయడం జరిగింది. ఆ టీడీపీలో కూడా మనం స్వతంత్రంగా మన ఎలక్షన్ జరుపుకోలేకపోయినా ఒకరి మీద ఆధారపడి మనం ఎలక్షన్ చేశాం. ఆ రోజు కూడా వాళ్ళకి బాధ్యతలు ఇచ్చి వాళ్ళ ద్వారా మనం ఎలక్షన్ చేసినా వాళ్ళే దురుద్దేశంతో మనల్ని వెన్నుపోటు పడిచి మనల్ని ఓడించిన ఘనత టీడీపీ నాయకులు. కానీ ఈరోజు బాధ ఏంటంటే ఈరోజు కూడా మనం అదే పార్టీలో ఉన్నా ఈ వాళ్ళు మనల్ని ఆశ చూపి ఈ రోజు కూడా టికెట్ ఇస్తానని చెప్పి ఆశ చూపి ఆశ చూపి లాస్ట్ రోజు టికెట్ అనౌన్స్ చేసిందా కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ మభ్య పెడుతూ మనల్ని నట్టేట ముంచిన ఘనత టీడీపీ నాయకులు. కావున సోదరులారా, చిన్న మాట చెప్తున్నాను, ఏ రోజుకైనా మన నాయకుడు మన నాయకుడే, మన నాయకుడి ద్వారా మనం ఉండాల్సిందే, మన అందరం కూడా ఆయన వెంట నడవాల్సిందే. ఇంతకుముందు మా మిత్రుడు చిట్టిబాబు గారు చెప్పారు, మా సోదరుడు మా
చతుర్యాన్ని కనపరిచేసేసి ఈయన్ని మసకబార్చాడు. అంతేగాని వాస్తవానికి మనసులో ఉన్నది మాత్రం ఉజ్వలంగా ఎలిగింది. నాకు ఎంతో, నేను ఎక్కడో ఉన్నా, యాక్చువల్గా నా కూతురు యూఎస్లో ఉంటే అల్లుడు కూతురు వచ్చారు. ఈ సందర్భంలో నేను వాళ్ళతో ఎంజాయ్ చేయాలని అనుకుంటుంటే ఈ న్యూసెస్ వింటా ఉండేవాడిని. ఈ న్యూస్ విన్నప్పుడల్లా ఆనందం. విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఆ గుర్తింపు ఇంకా పెరిగింది. విష్ణువర్ధన్ రెడ్డి గారు కావాలని చెప్పేసి నేను ఆ రోజు చెప్పిన మాటనే మళ్ళా తిరిగి తిరిగి చెప్తున్నాను.
పెద్ద ఆయన మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు సూర్యుడు అయితే ప్రతి ఒక్కరూ గ్రహమే, ఆయన చుట్టూ తిరగాల్సిందే, ఆయన అవసరం ఉంది, ఆయన లేకుండా వాళ్ళ మనుగడ లేదు. ఈ క్రమంలో ఇవాళ మంచి జరుగుతుందనేటువంటి ఒక ఆకాంక్షతోటి, మనందరి శుభాకాంక్షలతోటి ఆయన ముందుకు సాగాలనని బాస్ is right అన్నది ఒక పాలసీ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.